Chittoor update news కి స్వాగతం. కలకత్తాలో జరిగినటువంటి అమానవీయ ఘటన మెడికల్ స్టూడెంట్ పైన జరిగినటువంటి అఘాయిత్యాన్ని ఖండిస్తూ I H R P C national general secretary women cell RK Shobharani పిలుపు మేరకు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, నిర్భయ వంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్రం చర్యలు తీసుకోవాలని, కొత్త చట్టాలను చేసి మహిళలకు రక్షణ కల్పించాలని ఆమె కోరారు. ఆడవారికి రక్షణే కరువైందని గుజరాత్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఒక ముఖ్యమంత్రి అయి ఉండి కూడా బాలికకు న్యాయం జరగాలని రోడ్ల మీద రావడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో I H R P C Chittoor team సభ్యులు సాదిక్ సాయ్, అంజద్ ఆనంద్, రసూల్ మోహన్ మరియు ఇతరులతో పాటు స్మార్ట్ సిటీ సభ్యులు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పెద్ద సంఖ్యలో యువత పాల్గొని we want justice నినాదాలతో గవర్నమెంట్ ఆసుపత్రి నుండి ఈ గాంధీ స్టాచ్యూ వరకు కొవ్వొత్తుల ర్యాలీగా వెళ్లి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంత భారతదేశమా ఏం చేస్తున్నావు? మా ఆడపిల్లల మీద జరిగే అఘాయిత్యాలు పట్టదా? దేశం మొత్తం ఉలిక్కి పడేలా చేసింది మరో నిర్భయ కేసు. ఈ మధ్య కాలంలో వరంగల్లో ఆరు నెలల చిన్నారిని ఒక ఆగంతకుడు పాడు చేశాడు. ఆ కేసు ఏమైందన్న విషయం తెలియదు. అదేవిధంగా హైదరాబాద్ లో స్కూల్కి వెళ్ళిన చిన్నారి బస్సు డ్రైవర్ చేసిన ఉదంతం ఇంకా మరవలేదు. ఇలాంటి విషయాలు చాలా జరిగాయి. కానీ రీసెంట్ గా జరిగిన కోల్కతాలో మెడికల్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అమ్మాయి డ్యూటీలో ఉన్నప్పుడు జరిగినటువంటి ఈ దారుణమైన ఘటన అనాలా, దాన్ని ఏమనాలి అనేది కూడా దానికి మాటలు నిర్వచనమే లేకుండా పోయింది. ఇలాంటి ఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. ఆడపిల్లలు ఇంట్లో సురక్షితంగా ఉంటారు, అదే విధంగా వాళ్ళు చదువుకునే పాఠశాలల్లో కావచ్చు, పనిచేసే దగ్గర కావచ్చు సురక్షితంగా ఉంటారు అనేసి మనము నమ్ముతాము, నమ్మి ఆడపిల్లల్ని బయటకు పంపిస్తాం. కానీ ఇక్కడ తను పని చేసే చోటే ఇంత దారుణం జరిగితే కూడా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు అన్న విషయాన్ని ఇంకా అసలు ఏందని చెప్పాలి అనేది కూడా అర్థం కాని విషయంగా ఉంది. పైపెచ్చు మమతా బెనర్జీ గారు ఆవిడే రోడ్డు మీదకి వచ్చి న్యాయం చేయండి అని అడిగే దుస్థితికి మన భారతదేశం పడిపోయిందనే చెప్పాలి. సముద్రంలోనికి చొచ్చుకెళ్తున్నాము, ఆకాశం పైకి చొచ్చుకెళ్తున్నాము, కానీ ఆడవాళ్ల మాన ప్రాణాలకు మాత్రం రక్షణ లేకుండా పోతుంది. కలకత్తాలో జరిగిన మెడికల్ స్టూడెంట్ పై చర్యను ఖండిస్తూ నిరసన తెలపడం తప్ప మేమేమీ చేయలేం తల్లి నీకోసము. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఈ కొవ్వొత్తుల ర్యాలీ చేయడం తప్ప ఏమీ చెయ్యలేని స్థితిలో భారతదేశం ఉంది. దయచేసి ఇప్పటికైనా చట్టాలను మార్చండి, ఆడపిల్లలకి న్యాయం జరిగేలాగా చూడండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. We want
Bengal స్టేట్లో జరిగినటువంటి ఒక అమానుష, ఒక దుశ్చర్యని, ఒక డ్యూటీలో ఉన్నటువంటి ఒక లేడీ డాక్టర్ మీద జరిగినటువంటి క్రూర ప్రవర్తన మీద ఆమెని మాటల్లో చెప్పలేము. అమానుషంగా ఆ భాషను వాడాలంటే కూడా ఆ పదాలు రావడం లేదు. ఆ విధంగా ఆమెని రేప్ చేసి హత్య చేసినటువంటి దుశ్చర్యని ఖండిస్తూ ఈరోజు చిత్తూరు ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి, చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి Shobharani madam, N H R C national I mean national human rights secretary Shrimati Shobharani madam గారి ఆధ్వర్యంలో ఈరోజు చిత్తూరు ప్రభ ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మేము కొవ్వొత్తుల ర్యాలీతో ఇక్కడి నుంచి బయలుదేరి ఆ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ భవిష్యత్తులో ఇటువంటి భయంకరమైన అమానుష చర్యలు జరగకూడదు అనే దానికి మేము ఖండిస్తూ ఈ యొక్క తీవ్ర పరిణామాన్ని మేము నిరసిస్తూ ఈరోజు మేడం గారి ఆధ్వర్యంలో మేము క్యాండిల్ ర్యాలీగా చిత్తూరు ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రి నుంచి గాంధీ బొమ్మ వరకు బయలుదేరుతూ మా నిరసనను తెలియజేస్తున్నాం.
శోక సంద్రంలో కన్నీటి పర్వంలో మునిగింది. ఎందుకంటే మన కలకత్తా ఘటన అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది విషయం అందరికీ తెలిసింది. మన మౌనిక మీద ఇంత దారుణమైన అఘాయిత్యానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, తర్వాత ఎవరికన్నా ఇటువంటి జరగాలంటే కూడా భయం కలిగే విధంగా జస్టిస్ రావాలని పక్కాగా న్యాయం జరగాలని మనం ఐహెచ్ఆర్పిసి తరఫున మొత్తం ప్రభుత్వాన్ని ఇదే విధంగా కోరుకుంటున్నాము. దీనికి తగిన తగిన న్యాయం జరగాలని, అదేవిధంగా ఇంత కిరాతక పాల్పడినటువంటి కఠినటువంటి శిక్షలు కఠినమైన శిక్షలు కంపల్ కంపల్సరీగా గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి, వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ కావచ్చు, కేంద్ర గవర్నమెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో కరెక్ట్ అయిన జడ్జిమెంట్ రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇట్లాంటిది ఎటువంటి పరిస్థితుల్లో రిపీట్ కాకుండా ఇదే విధంగా మహిళలకి రక్షణ కల్పించాలని మా ఐహెచ్ఆర్పిసి తరఫున మేము కోరుకుంటున్నాం.
డ్యూటీలో ఉన్న డాక్టర్ని కూడా చూడకుండా దారుణంగా ఆమెను కిరాతకంగా మానభంగం చేయడం ఖండిస్తున్నాము. ఇలాంటి దోషులు, దుర్మార్గులని వెంటనే ఉరిశిక్ష విధించాలని కోరుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లో ఈ దుర్మార్గులని వదలకూడదు. వాళ్ళు ఉరి శిక్ష వేసే వరకు మేము కూడా ఈ నిరసన కార్యక్రమం కంటిన్యూగా చేస్తామని కూడా కోరుకుంటున్నాము.